చాలామంది మధ్యతరగతి జీవితాలు అనుభవించే వాళ్ళు ఇలా అనుకుంటూ ఉంటారు, నేను ఈ మధ్యతరగతి జీవితంలో ఎందుకు పుట్టాను, ఒక ధనవంతుడి ఇంట్లో పుట్టుంటే ఎంత బాగుండు అని. కానీ మిత్రమా, నేను చెప్పేది శ్రద్ధగా ఆలకించండి. ఒక ధనవంతుడు ఎప్పుడు బంగారు పళ్ళెంలో పంచభక్ష పరమన్నాలే తింటాడు. ఒక కడు పీదవాడు, గుడిసెలో ఉన్నవాడు పచ్చడి మెతుకులు పప్పుచారుతోనే సరిపెట్టుకోగలుగుతాడు. కానీ ఒక మధ్యతరగతి మనిషి మాత్రము తనకు ఆ పూట లేకపోయినా అప్పు తెచ్చుకొనైనా తను అనుకున్నది తెచ్చుకొని కడుపు నిండా సంతోషంగా తినగలుగుతాడు. అవసరమైతే పదివేలు అప్పు చేసుకొనైనా స్టార్ హోటల్లో భోజనం చేయగలుగుతాడు. అవసరమైతే రోడ్డు పక్కన ఉన్న పానీపూరి దగ్గర నిలబడి పానీపూరి తింటూ కూడా జీవితాన్ని ఎంజాయ్ చేయగలుగుతాడు. అందుకే మధ్యతరగతి వాని అంత జీవితం అంత గొప్ప జీవితము ఏ ధనవంతుడికి కానీ ఏ పూరి గుడిసె ఉన్నవాడికి కానీ ఉండదు. ధనవంతుడు అనుభవించలేని దాన్ని, పూరి గుడిసెలో ఉన్నవాడు అందుకోలేని దాన్ని ఒక మధ్యతరగతి వాడు తప్పకుండా అనుభవిస్తాడు. అందుకే మధ్యతరగతి వాడంత అదృష్టవంతుడు ఇంకెవరూ ఉండరు. ఇది అక్షర సత్యం. మీరు ఆలోచిస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఏమంటారో కామెంట్ చేయండి.